Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేను ఉండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే ఈ వెహికల్ అప్లోడ్ అయితే చేయడం జరిగిందండి. Ford Ecosport titanium plus 2019 model, 2019 11 నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఈ వెహికల్ ఒక 4 డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ చేసినాను. అప్లోడ్ చేసిన ఒక వెంటనే అన్న వాళ్ళు చూసి నాకు ఈ వెహికల్ తీసుకోవడం జరిగింది. అన్న వాళ్ళు తిరుపతి అన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే నాకు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ అన్న వాళ్ళకి కంటైనర్తో అయితే పంపిస్తున్నానండి. మన ఛానల్లో ఈ వెహికల్ నేను 7,20,000కి అయితే అప్లోడ్ చేసినానండి. అన్న వాళ్ళకి ఇది బార్గెనింగ్ చేపించి 6,70,000కి అయితే ఇప్పించినానండి. ఢిల్లీ ప్రైస్ 6,70,000కి ఇప్పించినాను. నా కమిషన్ సపరేట్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళే కంటైనర్ చార్జెస్ అనేది సపరేట్. ఇప్పుడు ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ కంటైనర్ త్రూ అయితే వెళ్తుందండి. ఈ వెహికల్ వచ్చేసి Ford Ecosport titanium variant, 2019 11 నెలల బండి, first owner vehicle. First front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle. కేవలం 13,000 అంటే 13,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టైర్స్ కూడా 70 to 80% tyre position అవుతుందండి. స్టెప్ టైర్ ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్ది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఈ వెహికల్ అన్న వాళ్ళ కూడా నేను ఢిల్లీలోనే 6,70,000కి అయితే ఇప్పించినానండి. వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి వెహికల్ అయితే చూపిస్తాను, చూడండి ఒకసారి. ఆగాను ఆగానా? చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. లోపల ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. లోపల ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. డాష్ బోర్డ్ ఇవన్నీ చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. Vehicle original vehicle. ఈ వెహికల్ కోసం చాలా అంటే చాలా అంటే చాలా మంది అయితే ఫోన్ చేసినారండి. జాక్ జాక్ రాడ్ పానా ఇవన్నీ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. జాక్ జాక్ రాడ్ పానా అన్నీ అయితే ఉన్నాయి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక రైట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి వెహికల్.
బండికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం ఇందులో అయితే పెట్టినానండి. బండికి సంబంధించిన డాక్యుమెంట్స్, కీస్, సెకండ్ కీ, బండికి సంబంధించిన సెకండ్ కీ కూడా ఉంది. ప్లస్ బండికి సంబంధించినది original RC, insurance, pollution, customer PAN card, customer Aadhaar card, తర్వాత బుక్లెట్స్, సేల్ లెటర్స్ మొత్తం దీంట్లో అయితే పెట్టి పంపిస్తున్నానండి. మొత్తం అయితే దీంట్లో అయితే పెట్టి పంపిస్తున్నాను అన్న వాళ్ళకి ఇప్పుడు. పెద్ద సైడ్ ఇదేనా జిదో? ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ అయితే కాదండి. ఈ వెహికల్ ప్రజెంట్ ఇప్పుడు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను అన్న వాళ్ళకి. తిరుపతి వరకు అన్న వాళ్ళకి కంటైనర్ త్రూ పంపిస్తున్నాను. అన్న వాళ్ళు తిరుపతిలో హ్యాండ్ ఓవర్ అయితే చేసుకుంటారు ఈ వెహికల్. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు కింద రైట్లో నా నెంబర్ ఉంటుందని నా నెంబర్ ఫోన్ చేసండి. మీ కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు మీరు ఢిల్లీకి రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా చెక్ చేసిస్తానండి. చెక్ చేసి మీకు చెప్తాను. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీ ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.